కుల మతాలకు అతీతంగా శ్రీరామనవమి వేడుకలు జరిగాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు సత్యనారాయణపురం హజరత్ నాగుల్ మీరా దర్గాలో ఈ ఏడాది కూడా నిన్న శ్రీరామనవమి సందర్భంగా స్వామివారి కళ్యాణం నిర్వహించగా ఈరోజు పట్టాభిషేకం వేడుక కన్నుల పండుగగా జరిగింది. గత 4 ఏళ్లుగా ఇలా శ్రీరామనవమి వేడుకలు జరుపుకోవడం విశేషం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు సత్యనారాయణపురంలోని హజరత్ నాగుల్ మీరా దర్గాలో నిన్న శ్రీరామనవమి వేడుకలు జరగగా నేడు శ్రీరాముని పట్టాభిషేకం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ దర్గాలో కులమతాలకు అతీతంగా గత 30 ఏళ్లుగా ప్రార్థనలు, పూజలు నిర్వహిస్తున్నారు. వివిధ రాష్ట్రాల నుండి భక్తులు వచ్చి దర్శించుకునే సాంప్రదాయం కొనసాగుతూ ఉంది. కాగా 4 ఏళ్లుగా నిర్వహిస్తున్న శ్రీరామనవమి వేడుకలు దశరథ తనయుని పట్టాభిషేకం వేడుక మరో ప్రత్యేకంగా నిలుస్తుంది. ఇక్కడ శ్రీరామనవమి కళ్యాణం అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు తిలకించేందుకు వచ్చిన భక్తులకు పిండి వంటలతో అన్న ప్రసాదాలు కూడా అందజేశారు. ఇక్కడి దర్గా మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తోంది. దర్గా ఆవరణలో కొంతకాలంగా హిందూ సాంప్రదాయ రీతిలో వివాహాది వేడుకలు జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం స్వామివారి కళ్యాణాన్ని హిందూ సాంప్రదాయ పద్ధతిలో వేద మంత్రాల మధ్య జరుపుకోవడం సర్వత్రా ఆసక్తి నెలకొంది.